హాయ్ ఆల్, అందరికీ నమస్కారం. The love స్టార్కి స్వాగతం. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారో వాళ్ళకి చాలా చాలా thanks అండి. గ్రాటిట్యూడ్ మీకు. లైక్ చేస్తున్న వాళ్ళకి, కామెంట్ చేస్తున్న వాళ్ళకి నిజంగా నేను గ్రాటిట్యూడ్ చెప్పుకుంటున్నానండి. ఇది ఒక జనరల్ రీడింగ్. పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి అయితే మీరు మెసేజ్ చేయొచ్చండి. యాక్చువల్లీ ఈ చాలామంది లైక్ కూడా చేయడం లేదు, ప్లీజ్ లైక్ అయితే చెయ్యండి. ఈరోజు నేనేం వీడియో చేయాలి అనుకుంటున్నానంటే, మీ పర్సన్ మీకు ఏం చెప్పాలి అనుకుంటున్నారు చూద్దాం. కార్డ్స్ ద్వారా కార్డ్స్ ఏం చెప్తాయో, అసలు వాళ్ళ మనసులో ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది చూద్దాము. Dear universe, spirit guidance, spirit angels, ఎవరైతే నా వ్యూవర్స్ ఉన్నారో, నా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్ మా వ్యూవర్స్కి ఏం చెప్పాలి అనుకుంటున్నారు, మా వ్యూవర్స్ మనసులో ఏం చెప్పాలి అనుకుంటున్నారు, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్కి ఏం చెప్పాలి అనుకుంటున్నారు. నేను సఫిల్ చేస్తున్నప్పుడు మీ పర్సన్ నేమ్ని అయితే తలుచుకొని చూడండి. Dear universe, spirit guidance, spirit angels, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్ మా వ్యూవర్స్కి ఏం చెప్పాలి అనుకుంటున్నారు యూనివర్స్. ఓకే, వాళ్ళు ఇక్కడ ఏం చెప్పాలి అనుకుంటున్నారంటే అండి, ఈ కార్డ్స్ బట్టి అయితే వారు మీతో కొంచెం సంతోషంగా సరదాగా దగ్గర అవ్వాలని అనుకుంటున్నారండి. మీ మధ్య లైట్ లైట్గా మాట్లాడడం జరిగితే బాగున్ను, లైట్ లైట్గా మాట్లాడడం జరిగితే బాగుండే, కలిసి వాళ్ళతో సరదాగా ఉంటే బాగున్ను, నేను అంతే నాకు ఇలా అనిపిస్తున్నా, నేను దృష్టి పెట్టలేకపోతున్నాను. అతని మనసులో బాధ అనమాట. అంటే మీతో సరదాగా గడపాలని, ఎక్కడికైనా వెళ్ళాలని అలా అయితే అనుకుంటున్నారు. చాలా గుర్తుకొస్తున్నారని చెప్పొచ్చండి. ఈ కార్డు చూసినా చూడండి, యాక్చువల్లీ మీతో ఇలా ఉండాలి అని అయితే అనిపిస్తుందండి ఈ వ్యక్తికి, కానీ ఏం చేయలేకపోతున్నారు. ఎందుకు అని అంటే డబ్బు ఇక్కడ చూడండి, ఫైనాన్షియస్ అండ్ కెరీర్ అంట. అంటే డబ్బు లేదా కెరీర్ సమస్యలు ఉన్నాయండి వాళ్ళకి. అంటే వాళ్ళ ఫ్యామిలీ తరపు నుంచి మనీ అబండెన్స్ కావాలని, లేకపోతే మీ ఇద్దరు కలవడానికే మనీ అనేది అడ్డొస్తుంది కాబట్టి ఆ మనీ ఉంటే ఇది సంబంధం మెరుగుపడుతుంది కదా అని వాళ్ళు అనుకుంటున్నారనమాట. ఈ ఫైనాన్షియల్ అబండెన్స్ లేకపోవడం వల్లనే మీ ఇద్దరి మధ్య గ్యాప్ వచ్చినట్టు, అంటే డబ్బు ప్రాబ్లం అనమాట. వాళ్ళ ఫ్యామిలీకి మీ ఫ్యామిలీకి డబ్బు ఇవ్వట్లేదనో ఏందో మరి, అంటే ఒక డబ్బు మనీ మైండెడ్గా వాళ్ళ ఫ్యామిలీ అయినా స్టక్ చేయించవచ్చు, మీ ఫ్యామిలీకి నచ్చకపోయినా అది మనీ ప్రాబ్లం అయితే ఉంది అని అనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే ఈ వ్యక్తి కొందరైతే ఈ వ్యక్తి మనీ అబండెన్స్ రాగానే మీకు ప్రపోజ్ చేయొచ్చు అని కూడా కనిపిస్తుందండి. ఫస్ట్ అయితే వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూస్ అయినా అవండి, ఫైనాన్స్ ఇష్యూస్ అయినా అవండి, వాళ్ళైతే చాలా ఇబ్బందుల్లో ఉన్నారు అన్నట్టయితే చెప్తుందండి. వాళ్ళ మనసులో ఎక్కువగా ఇప్పుడు మీరు గుర్తుకొస్తున్న ఏంటంటే, లేదు నేను డబ్బు సంపాదించాలి, డబ్బు సంపాదిస్తే ఒక పేరు ఉంటుంది, అప్పుడు మనం ఏం చేసినా లగ్జరీ ఉంటేనే లైఫ్ సక్సెస్ అవుతుంది. అది వైఫ్తో అవనివ్వండి, మీతో అవనివ్వండి, ఒక రెస్పెక్ట్ అనేది సమాజంలో వస్తుంది ఇలా చేస్తేనే అన్నట్టు అనుకుంటున్నారనమాట. మీరు గుర్తుకొస్తున్నా గతంలో జరిగిన కొన్ని విషయాల వలన మీ ఇద్దరి మధ్య ఏదైతే ఉందో అది బాధ, అపార్థాలు జరిగినట్టున్నాయి. గతాన్ని వదిలేస్తే మనం ఇంకా మంచి ప్రేమ దొరుకుతుంది. అంటే గతంలో ఏవైతే మీ ఇద్దరి మధ్య అపార్థాలు అలాంటివి వచ్చాయో అవన్నీ కూడా మీరు వదిలేస్తేనే ఆ అపార్థాలు, ఇప్పుడు మీరైనా ఆ అపార్థాలు పట్టుకొని ఉండొచ్చు, వాళ్ళు ఆ పర్సన్ అయినా అపార్థాలు అంటే వాళ్ళు అంటున్నారనమాట, నాకు ఇలా అపార్థం అంటే మీరు అపార్థం చేసుకొని ఉండొచ్చు, వాళ్ళు అపార్థం చేసుకొని ఉండొచ్చు. అంటే వాళ్ళు అనిపిస్తుంది అనమాట, ఇలాంటి అపార్థాలు ఏమి జరగకపోయి ఉంటే మేము మంచిగానే కలిసి ఉండేవాళ్ళం, ఈ అపార్థాల వల్లనే ఎవరము ముందుకు రాలేకపోతున్నాము అన్నట్టు కూడా వాళ్ళ మనసులో ఉందండి. వాళ్ళు రియలైజేషన్ అవుతున్నారు, కానీ మీ దగ్గరికి యాక్షన్గా రాలేకపోతున్నారు. ఎందుకంటే మనీ అబండెన్స్ కావాలి. ఇక్కడ చూస్తే కోడిపెండెన్సీ అంటే మీ ఇద్దరూ కూడా ఒకరి మీద ఒకరు చాలా ప్రేమను పెట్టుకొని చాలా డిపెండ్ అయిపోయి ఉన్నారండి మీ ఇద్దరి మధ్య. అంటే మీరు వాళ్ళ మీద ఆధారపడి ఉండడం, వాళ్ళు మీ మీద ఆధారపడి ఉండడం ఇదైతే కనిపిస్తుంది. చాలా ప్రభావం అయితే చూపిస్తుందండి. అసలు ఈ వ్యక్తి కూడా మీరు వాళ్ళ మీద ఆధారపడ్డారు, ఆ వ్యక్తి కూడా మీ మీద ఏదో ఒక అబండెన్స్ గురించి మీ మీద ఆధారపడ్డారండి. ఇద్దరికి ఏదో ఒక నీడ్ అనేది ఉందన్నమాట. అంటే జీవితంలో ఏదో జరుగుతుంది అంటే జరుగుతుంది. అసలు ఒక పర్సన్ ఇబ్బంది, ఒక పర్సన్ వలన ఇబ్బంది పడడం వలనైనా అవ్వచ్చు, మీకు ఏదైనా ఇబ్బందుల వలన మీ జీవితం అనేది ఒక శూన్యంలోకి వెళ్ళిపోయింది, నాకేమీ లేదు అనే టైంలో ఈ వ్యక్తి కనిపించవచ్చు. ఆ వ్యక్తి కూడా అదే మూడ్లో ఉండేటప్పుడు మీరు కనిపించవచ్చు. ఇద్దరు కూడా కోడిపెండెన్స్గా కలిశారండి, ఒకరి మీద ఒకరు ప్రభావితం అయ్యారు. అలాగా వాళ్ళ నీడ్స్ అంటే వాళ్ళకి ఏం లేదు అని అనిపించేటప్పుడు మిమ్మల్ని ఆకర్షణ చేసుకున్నారు. మీకు ఏది అయితే లేదు అనే టైంలో ఆ వ్యక్తి కనిపించారో ఆ వ్యక్తి మీద మీరు ఆధారపడ్డారండి. ఇదైతే కనిపిస్తుంది. ఓవరాల్గా ఏంటంటే ఇక్కడ ఈ కార్డ్స్ బట్టి ఈ వ్యక్తికి మీరంటే ఇష్టం ఉంది, మీరు కావాలి, మీతో హ్యాపీగా ఉండాలి అని ఉంది. కానీ ఫైనాన్షియల్, జాబ్ టెన్షన్స్, గత విషయాల వలన వాళ్ళు ఏంటంటే వెనుకడుగు వేస్తున్నారు. అంటే ఫైనాన్షియల్ ప్రాబ్లం అవ్వచ్చు, మీ ఇద్దరి మధ్య ఉన్న అబద్ధాలు చెప్పాను కదా, వాటి వలనైనా వెనకడుగు వేస్తుండొచ్చు. కానీ ఈ వ్యక్తికి మీరంటే ఇష్టం ఉందండి. హెల్తీగా ముందుకు వెళ్దాం, కొంచెం సరదాగా నెమ్మదిగా మళ్ళీ దగ్గర అవుదామని మాత్రం ఉంది. ఇంకా టారోలో చూద్దాము. డియర్ యూనివర్స్, నేను షఫుల్ చేస్తున్నప్పుడు మీ పర్సన్ నేమ్ని అయితే తలుచుకోండి. Dear universe, spirit guidance, spirit angels, ఎవరైతే నా వ్యూవర్స్ ఉన్నారో నా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్ మా వ్యూవర్స్కి ఏం చెప్పాలి అనుకుంటున్నారు, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్ మా వ్యూవర్స్కి ఏం చెప్పాలి అనుకుంటున్నారు యూనివర్స్, ప్లీజ్ ప్లీజ్ మాకు క్లారిటీ ఇవ్వండి. నా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్ మా వ్యూవర్స్కి ఏం చెప్పాలి అనుకుంటున్నారు యూనివర్స్, ఇంకా ఏం చెప్పాలి అనుకుంటున్నారు. ఇదిగోండి, ఫైనాన్షియల్ అయితే కనిపిస్తుందండి. వాళ్ళు మనీ రిలేటెడ్ చాలా బాధపడుతున్నారు. వాళ్ళకి అబండెన్స్ రావాలి. ఓకే సరే, మ్యారేజ్ చేసుకోవాలని ఉంది మీకు. ఇక్కడ ఈ వ్యక్తి చూడండి, చెప్పాను కదా మనీ విషయంలో మిమ్మల్ని మీ దగ్గరికి రాలేకపోతున్నారు అని. మనీ అవ్వచ్చు, లగ్జరీ కావచ్చు, ఏమైనా కానీ ఈ వ్యక్తి అయితే మీ దగ్గరికి రాలేకపోతున్నారు. దానివల్లనే ఈ వ్యక్తి ఏం చెప్తున్నారంటే, రెండు విషయాల మధ్య అయితే వీళ్ళు తడబడుతున్నారండి. అంటే ఇప్పుడు నాకు రిలేషన్షిప్పా డబ్బా బ్యాలెన్స్ చేయలేక కన్ఫ్యూజన్ అయిపోతున్నారు. కానీ మనీకి ఫస్ట్ పోరాడదాం అన్నట్టు మనీ అబండెన్సే వస్తే నాకు ఈ పర్సన్ ఆటోమేటిక్గా నాకు నా లైఫ్లోకి తెచ్చుకోవచ్చు అనే ఉద్దేశం అయితే ఉందండి. మీ ఇద్దరి మధ్య డెవిల్ కార్డుతో మీ ఇద్దరి మధ్య బలమైన ఆకర్షణ అయితే ఉందండి. అలవాటు అంటే మీ మీద చాలా డిపెండ్ అయిపోయి, చెప్పాను కదా ఇక్కడ కూడా డిపెండెడ్ అనే వచ్చింది. మీ మీద చాలా కోరిక అయితే ఉందండి, మీతో ఉండాలి అనే కోరిక అయితే ఉంది ఈ వ్యక్తికి. ఎంతగా అంటే అసలు మీ పక్కన ఉండాలి, మీతో ఉండాలి, మిమ్మల్ని టచ్ చేస్తూ ఉండాలి, ఇలాంటి ఫీలింగ్ అండి. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారన్న మిస్ అవుతున్నారు.
ఇంకోటి ఏంటంటే ఎంత మిస్ అవుతున్నా సరే మీరు గుర్తొస్తున్నప్పుడు వాళ్ళకి ఫైనాన్షియల్ మ్యాటరు రెండు బ్యాలెన్స్ చేయలేక అలాంటప్పుడు ఏమనిపిస్తుందంటే ఒంటరిగా ఎక్కడికో వెళ్ళిపోవాలి, ఒంటరిగా ఉండి వాళ్ళలో వాళ్ళే వాళ్ళ ఆత్మతో వాళ్ళే మాట్లాడుకుంటున్నారండి. అంతర్మదనం అంట, అంతర్మదనం అంటారు దాన్ని. అంటే వాళ్ళలో వాళ్ళే చా ఇలా ఉంటే బాగుండేది, ఇలా అయితే బాగుండేది, అసలు ఏంటి పరిస్థితి, ఏం చెయ్యాలి, నాకు అసలు అన్నీ వదిలేసి ఎక్కడికైనా సన్యాసంలో కలిస్తే బాగుండు, అలాంటి ఫీలింగ్స్ అండి. చాలా బాధ అయితే పడుతున్నారు ఎటు మేనేజ్ చేయలేక. మీరేమో స్ట్రాంగ్గా క్లియర్గా ఏవైనా అంటే మీ ఎనర్జీ కనిపిస్తుంది ఇక్కడ. మీరేమో స్ట్రాంగ్గా క్లియర్గా ఏది కావాలంటే అది టక్కున అడగడం, అంటే మీ వైపు నుంచి చాలా మంచి రెస్పాన్స్ కానీ మీరు ఏదైతే అడగాలనుకుంటున్నారో అవి చాలా మంచిగా అడిగేస్తున్నారండి. మీ రియాక్షన్లకు కూడా చాలా భయపడుతున్నారు ఈ వ్యక్తి. ఎందుకంటే మీరు సుత్తి లేకుండా స్ట్రాంగ్గా అడుగుతున్నారనమాట. ఏంటి మన పరిస్థితి ఏంటి అని మీరు క్వశ్చన్స్ వేస్తారు కదా, ఇంతేనా నువ్వు మారవా, నీ బుద్ధి ఇంతే, నీ లైఫ్ ఇంతే, నేను చేసిన తప్పేంటి, నా వైపు ఎందుకు, నేనేం మోసం చేశాను, నన్నెందుకు ఇంత మోసం చేస్తున్నావు అన్నట్టు మీరు తెగించి అడుగుతున్నారండి. అప్పుడు ప్రేమ, అప్పుడు ఫైనాన్షియల్ అబండెన్స్ లేదా, లేకపోతే అప్పుడు ఫ్యామిలీ లేదా, ఇప్పుడే నీకు మధ్యలో క్యాస్ట్ కానీ ఏమైనా డిఫరెన్స్ వచ్చాయా, ఇలాంటి విషయాలు అయితే మీరు అడుగుతున్నారండి. క్లియర్గా ఉన్నారనమాట. మీరు అంత క్లియర్గా అడుగుతున్నారు కాబట్టి భయపడుతున్నారు. మీరు అలా అడిగేటప్పుడు ఏమవుతుంది, ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియడం లేదు. ఇది అంటే మీరు అడుగుతున్నది కరెక్టే, కానీ ఇతను అని కాదు, ఈమె కానీ ఇతను కానీ, కానీ వీళ్ళేనండి యాక్షన్ తీసుకోలేకపోతున్నారు. ఇక్కడ వెయిట్ చేయండి కూడా, నిర్ణయం తీసుకోవడంలో ఇప్పుడు సందేహం ఉండొచ్చు, కానీ రాబోయే రోజుల్లో ఇస్తారు. ఇక్కడ హార్ట్ ఒకటి చెప్తుంది, అంటే మీ దగ్గరికి రావాలి, మీతో ఎలా అయినా లీడ్ చేయాలి అని చెప్తుంది. మైండ్ ఏమో ఇంకోటి చెప్తుంది. హార్ట్ ఒకటి చెప్తే మైండ్ ఒకటి చెప్తుంది. దేనికి అసలు ప్రిపేర్ అవ్వాలో అర్థం కావట్లేదు ఈ వ్యక్తికి. ఇక్కడ ఏంటంటే మీరు ఎంతైనా ఎన్ని నెగిటివ్స్ ఉన్నా, ఎంత మైండ్ ఒకటి హార్ట్ ఒకటి చెప్తున్నా, ఈ వ్యక్తి ఏంటంటే మీతో లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలి అని అనుకుంటున్నారండి ఈ వ్యక్తి.
మీతో వాళ్ళ లైఫ్ విష్ఫుల్మెంట్ అవుతుంది అన్నట్టయితే వీళ్ళు అనుకుంటున్నారు. మీ రాక వాళ్ళ జీవితంలో చాలా మంచి అబండెన్స్ని అయితే ఇచ్చిందండి. వాళ్ళు చాలా ఎన్నో లాస్ అయిపోయి ఉంటే మీ వలన అవి వాళ్ళకి ఒక అబండెన్స్లా దొరికారనమాట మీరు. కానీ చెప్తున్నాను కదా, ఇక్కడ ఈ కార్డు, ఈ కార్డు, ఈ కార్డు 2 2 కనిపిస్తుంది. ఇక్కడ 8 ఆఫ్ స్పోర్ట్స్ చూసారా? వీళ్ళు ఏంటంటే అసలు యాక్షన్ తీసుకోవడానికి నాకు మరి అసలు చిక్కుకుపోయారనమాట. ఇక్కడ కూడా ఈ కార్డు, ఈ కార్డు ఏం చెప్తుందంటే వాళ్ళు అసలు మీకు ఇవ్వాలి కన్ఫర్మేషను, లేకపోతే మీతో మాట్లాడాలి అని అనుకుంటున్నా వాళ్ళకి దారి లేదు అని వీళ్ళలో వీళ్ళే ఫీల్ అవుతున్నారండి. యాక్చువల్లీ చేస్తే అవుతుంది, కానీ వీళ్ళకి వీళ్ళే బ్లాక్ చేసుకొని ఉంటున్నారు రావడానికి. మిమ్మల్ని చాలా ఇష్టమైతే పడుతున్నారండి. మీరు వాళ్ళ జీవితంలో మీరు ఉండాలి అంటే వాళ్ళకి చాలా సంతోషం వస్తుంది, అబండెన్స్ వస్తుంది. కానీ కన్ఫ్యూజన్గా ఉన్నారు ప్రస్తుత ఫీలింగ్స్లో. భయం ఉన్నాయి, పరిస్థితులు నన్ను ఆపుతున్నాయి అన్నట్టు చెప్తున్నారండి. కొంచెం టైం అయితే ఇవ్వండి, క్లియర్ అవుతాయి. నాకైతే ఈ గైడెన్స్ వచ్చిందండి మరి. ఓకేనా? నేనైతే ఇదే చెప్పాలి అనుకున్నాను. మీకు నచ్చితే like and share, subscribe. Bye.